Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మరి కాసేపట్లో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు లబ్ధిని చేకూర్చబోతున్నారు, ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రకారం ఆయన రైతు భరోసా పథకాన్ని విడుదల చేస్తున్నారా లేదా, అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు మరి కాసేపట్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. ఇందులో ఏంటంటే pm కిసాన్ పథకం ద్వారా కొంతమంది రైతులకు ఆరు వేల రూపాయలు, కొంతమంది రైతులకు ఎనిమిది వేల రూపాయలు, ఇక కొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ లిస్ట్ లో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది, ఏ రైతు ఏ విధంగా డబ్బులు జమ చేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మనకు వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు, మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు, మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇక్కడ ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, ఏదో ఒకరో ఇద్దరు స్పందిస్తున్నారంటే మిగిలిన వాళ్ళైతే హెల్ప్ చేయట్లేదు. దాదాపు మన ఛానల్లో లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తలా ఒక రూపాయి ఇచ్చినా కూడా నా లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. అంటే ఎవరి మీద ఆధారపడకుండా ఏదో ఒక పని చేసుకోవడానికి, ఒక ఒక ఏదైనా చిన్న దుకాణం పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. తలా ఒక చేయి వేసి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పనిసరిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే అందించవచ్చు. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మనకు మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూస్తూ వెళ్ళిపోతున్నారన్న, ఒకరిద్దరు తప్ప సహాయం చేస్తున్న వాళ్ళు, మిగిలిన వాళ్ళు సహాయం చేయట్లేదు. తప్పకుండా సహాయం చేయండి అన్న, ఎందుకంటే నాలాంటి వాడికి సహాయం చేయండి. నేను ఒక ఏదో ఒక సెటిల్ అవ్వడానికి మిమ్మల్ని అడుగుతున్నాను. తప్పకుండా హెల్ప్ చేయండి. ఒక చిన్న దుకాణం పెట్టుకోవడానికి, చిన్న అంగడి పెట్టుకోవడానికి బాగుంటుంది. తప్పకుండా సహాయం చేయండి. ఈ సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి స్కాన్ చేసి ఇప్పుడే. అంతేకాకుండా మీరు ఏదైనా సరే ప్రమోషన్స్ చేయించుకోవాలంటే మీ వ్యాపారాన్ని కానీ ఏదైనా ప్రకటనలు ఇవ్వాలనుకుంటే మన ఛానల్ ద్వారా తప్పకుండా ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్కు eight three zero double nine zero six eight four six నెంబర్కు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. మీకు తక్కువ ధరలోనే నేను మీకు ప్రమోషన్ అనేది ఉంటుంది. మన ఛానల్లో మీ యాడ్ అనేది మీ ప్రకటన అనేది ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక అంతేకాకుండా ఇలాంటి మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫోన్పే ద్వారా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చాయండి. ఇక మరి కాసేపట్లో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతూ ఉన్నారు. అంతకంటే ముందుగానే మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి మన తెలంగాణ రైతన్నలకు. ఇక మరి కాసేపట్లో మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కలిసి రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు అయితే మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ఈ డబ్బులు జమ చేస్తాయనేది చూస్తే మన కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతులందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో ఆ రైతులందరికీ కూడా మనకు pm Kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఆ పదిహేడు విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ రోజు అయితే మనకు పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పద్దెనిమిదో విడత డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలంటే ముందుగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలండి. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మిగిలిన రైతులకైతే యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఇక ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో ఆ రైతులకి ఏంటంటే గతంలో ఏదైనా మీకు డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు డబ్బులు అయితే వస్తాయండి. పదిహేను విడత కానీ, పదహారు విడత కానీ, పదిహేడు విడత కానీ, ఈ పద్దెనిమిదో విడత కలిపి ఈ మూడు విడతల డబ్బులు, నాలుగు విడతల డబ్బులు కూడా ఒకేసారి మీకైతే మన కేంద్ర ప్రభుత్వం అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుందండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. మీకు గనక గతంలో డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి, వెంటనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో మనకు రైతుల ఖాతాల్లోకి pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత నిధులను అయితే రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ యొక్క pm Kisan డబ్బులను అయితే పొందండి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం చూసుకుంటే, ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారండి, రైతులందరికీ కూడా రైతు బంధు స్థానంలో రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తాం. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే రెండు సీజన్లకు సంబంధించి వానాకాలం మరియు యాసంగి సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. కాబట్టి మనకి ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే నడుస్తుందన్నమాట. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి మనకేంటంటే డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. ఈ యొక్క ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్న మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయాల్సిందండి. కానీ ఎక్కడా కూడా నిధుల కొరత వల్ల ఏంటంటే ఈ యొక్క డబ్బులు అయితే ఇంకా విడుదల చేయలేదు. తప్పకుండా ఈ దసరా కానుకగానే రైతుల ఖాతాల్లోకి యొక్క రైతు భరోసా సాయాన్ని అందించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి గతంలో రైతు బంధు పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు ప్రజాపాలనలో మన కొత్త ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుండి పది ఎకరాల వరకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈ యొక్క ఇంకా దరఖాస్తు చేసుకునే వారు దరఖాస్తు చేసుకోండి. ఇక మరొక పది రోజుల్లోనే ఈ యొక్క రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. ప్రస్తుతానికైతే మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పది పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుందండి. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి కాసేపటి నుంచి కూడా మన ప్రధాని మోదీ గారు మహారాష్ట్రలో ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేస్తారు. ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అంటే ఒక్క రోజులో ఏం జమ అయిపోవండి. మీరు ఈ విషయాన్ని గమనించాలి ప్రతి రైతు కూడా. ఎందుకంటే ఏ పథకం డబ్బులైనా కానీ ఎక్కువ డబ్బులు కాబట్టి మనకు వారం పది రోజుల పాటు కూడా జమ అవుతాయి. వేచి ఉండి ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ను బట్టి కూడా, అంటే మీరు చేసుకున్నటువంటి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఇవి కరెక్ట్గా ఉంటే మీకు విడుదల చేసినటువంటి ఒకటి రెండు రోజుల్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి pm kisan డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ విషయాన్ని గమనించి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే అందించండి.